సమావేశం ఒక లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి సమావేశం. మనం ఎంతమంది ఉన్నా మన లక్ష్యం మాత్రం కన్వర్షన్ అనే పదాన్ని మర్చిపోకుండా ఇతర విషయాలు ఎన్ని మాట్లాడుకున్నా ఉపయోగం లేదు. కన్వర్షన్ అనే పదంలోనే ఏపీఎస్ఈబీ రూల్స్ అనేది కూడా ఉంది. ఏపీఎస్ఈబీ రూల్స్ అంటే వేరు, కన్వర్షన్ అంటే వేరు. ఇదంతా కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ గా ఉంటుంది. దాని మీద అంటే నేను కూడా వాట్సాప్ లో చూస్తూ ఉంటాను కాబట్టి కన్వర్షన్ అంటే అవగాహన ఉన్నటువంటి వాళ్ళు కన్వర్షన్ కావాలంటున్నారు, ఏపీఎస్ఈబీ రూల్స్ మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు ఏపీఎస్ఈబీ రూల్స్ కావాలని అంటున్నారు. ఈ రెండింటికి డిఫరెన్స్ ఉందని మిగిలిన వాళ్ళందరూ అనుకుంటున్నారు. అనుకుని మొత్తం రచ్చ రచ్చ జరుగుతూ ఉంది గ్రూపుల్లో. ఇది మనలాంటి వాళ్ళకి, మనలాంటి ఆర్టిజన్స్ ఇది మంచి వాతావరణం కాదు. కిందకే ఈ రూమ్ లో మనం ఎన్ని కొట్లాడుకున్నా కిందకి సందేశం ఏమి వెళ్ళాలని అంటే ఆర్టిజన్స్ అందరూ చాలా బలంగా ఉన్నారు, గట్టిగా ఉన్నారు, రేపు తేడా వస్తే ఈ రాష్ట్రాన్ని స్తంభింపజేసే శక్తి వీళ్ళకు ఉంది అని అనుకోవాలి. నేను ప్రమోద్ మాట్లాడినప్పుడు మాట్లాడాడు, నాకు కూడా చెప్పాడు. మొన్న మేము ఇరవయో తారీఖున జేఎల్ఎంకు ఏఎల్ఎం ప్రమోషన్స్ ఇచ్చిన వెంటనే రాష్ట్రంలో ఒక వేడి వేడి వాతావరణం ఏర్పడింది. ఈ వేడి వేడి వాతావరణంలో మేము వెంటనే అప్పటికప్పుడు అనుకుని మన అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి సీఎండి ఆఫీస్కి ధర్నాగా ర్యాలీగా వెళ్ళాలి, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఎస్సీ ఆఫీసుల ముందు నిరసనలు తెలిపి మెమోరాండాలు ఇవ్వాలి అని చెప్పి చెప్పారు. దేనికోసం ఇవ్వాలి? మరి మీరు జేఎల్ఎం టు ఏఎల్ఎం ప్రమోషన్ ఇస్తారు, మరి ఆర్టిజన్స్ సంగతి ఏంటి? దీని మీద ఏమి నిర్ణయం చేసింది మేనేజ్మెంట్? ఏమి నిర్ణయం చేస్తే ప్రమోషన్స్ ఇవ్వాలనుకుంటున్నప్పుడు ఆర్టిజన్స్ ప్రమోషన్స్ ఎందుకు ఇవ్వడం లేదు మీరు? ఈ విషయాల మీద ఏమి క్లారిటీ లేకుండా మీరు ప్రమోషన్స్ ఎట్లా ఇస్తారనే దాని మీద ర్యాలీ చేయలేదు. ఇక సీఎండీకి ఏ పరిస్థితి వచ్చిందో మన ప్రమోద్ చెప్పాడు. ఏడుపు తప్ప అన్నీ ఉన్నాయి సీఎండీ గారి రోజుల్లో. ఎందుకంటే నేను కూడా కలిసాను కాబట్టి సీఎండీ తెలుసు. ఇటువంటి పరిస్థితి అంటే మళ్ళీ మీలో కొంత అనుమానాలు ఉన్నాయి. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు మళ్ళీ అది కూడా కనిపిస్తుంది. మేము ప్రమోషన్ ఎవడు అడుగుతున్నాం సార్, మిమ్మల్ని కన్వర్షన్ అడుగుతున్నాం అనే ఫీలింగ్ మీలో చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే నాకు ఫేస్ రీడింగ్ చేయడం చాలా అలవాటు. మిమ్మల్ని ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు చూస్తున్నాను కదా, ఫేస్ రీడింగ్ చేయడం అలవాటు. అంటే ఇదే పద్ధతిలో నాగరాజ్ భాషలో చెప్పాలని అంటే పెళ్ళైన వెంటనే బిడ్డ పుట్టడం. నాగరాజ్ భాషలో చెప్పాలి, నేను అంత ఆ స్థాయిలో మాట్లాడలేను, అంత ధైర్యం కూడా నాకు లేదు. అసలు మేనేజ్మెంట్ యొక్క నిజ స్వరూపం ఏంటి?
ఈ ఆర్టిజన్స్ పట్ల ఈ ఈ మన డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఇతర సంఘాల యొక్క ఉద్దేశం ఏంటి, వాళ్ళ అభిప్రాయం ఏంటి, ఇది తెలవాలి మనకి. ఇది తెలియకుండా మనం బయట బయట అసలు ఏటీఎస్ రూల్స్ కావాలి, కన్వర్షన్ కావాలి అని మనం ఎంత గింజుకున్నా మేనేజ్మెంట్ ఆలోచన అనేది మనకు తెలియదు. మేనేజ్మెంట్ నిజంగా పాజిటివ్ గా ఉన్నా ఆ పాజిటివ్నెస్ తగ్గించడానికి కొన్ని సంఘాలు ఏం ప్రయత్నం చేస్తున్నాయి అది కూడా మనకు తెలియదు. ఈ రెండు తెలవాలని అంటే మనం ఎక్కడో ఒక దగ్గర మేనేజ్మెంట్ ముందుకు గుంజాలి. గుంజే ప్రయత్నంలోనే మొన్న మేము సిఐటి యూనియన్ గా మేము చేసిన ఒక ప్రయత్నం చేశాం. చేస్తే సీఎండికి నోట్లోంచి మాట రాలే, ఏం మాట్లాడాలో తెలియలేని పరిస్థితిలో ఒక విధంగా చెప్పాలంటే మన జనరల్ సెక్రటరీ గోవర్ధన్ కి సీఎంకి ఆర్గ్యుమెంట్ కూడా అయింది. ఏమన్నాడు సీఎండి తట్టుకోలేక, నా వాయిస్ ఎట్లా ఉంది, మీ వాయిస్ ఎట్లా ఉందని అడిగాడు. అంటే గోవర్ధన్ కొంచెం హార్ష్గా మాట్లాడాడు. ఎట్లా మాట్లాడాడని నేను చెప్తా. మరి జేఎల్ఎం టు ఏఎల్ఎం ప్రమోషన్ ఇచ్చినప్పుడు ఆర్టిజన్స్ ప్రమోషన్ ఇవ్వడానికి మీకు వచ్చిన నష్టం ఏంటి, దీని మీద సమాధానం చెప్పండి సీఎండీ నిలదీసి ఇదే పదం వాడాడు. ఆ పదానికి సమాధానం చెప్పలేక నేనే వాయిస్ లో మాట్లాడుతున్నాను, మీరే వాయిస్ లో మాట్లాడుతున్నారని ఆయన రేజ్ అయ్యారు. మధ్యలో నేను జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. అంటే ఆర్టిజన్స్ కి మీరు కన్వర్షన్ అని అంటున్నాం మనం, అసలు ప్రమోషన్స్ అవ్వడానికే మేనేజ్మెంట్ సిద్ధంగా లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రమోషన్ ఇచ్చినప్పుడు కూడా ఎంతమంది నాయకులతో మాట్లాడతారో వినాలి, మనం చూడాలి. ఈ మాట్లాడటం కూడా ఎవరితో మాట్లాడాలనేది ఎవరితో మాట్లాడాలని మేనేజ్మెంట్ నిర్ణయానికి వస్తుందంటే గుర్తింపు సంఘాలుగా ఉన్నటువంటి వారితో మేము మాట్లాడతామని చెప్పి చెప్తాం. గుర్తింపు సంఘం అంటే ఏంటి? గుర్తింపు సంఘం అంటే ఏంటంటే నాకు మరి మీకేం అర్థం తెలియదు కానీ నాకేం అర్థం కాలే. గుర్తింపు సంఘం అంటే నా మాట వినండి, నా మాట వినండి. గుర్తింపు సంఘం అంటే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ లో, కార్మిక చట్టాల్లో కోడ్ ఆఫ్ డిసిప్లిన్ అని ఉంటుంది ఒకటి. ఆ కోడ్ ఆఫ్ డిసిప్లిన్ లో రెండు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగాలి. ఎన్నికలు జరిగితే గెలుపు ఎక్కువ ఓట్లు వచ్చినటువంటి గుర్తింపు సంఘం, మిగిలిన సంఘాలన్నీ మామూలు సంఘాలు, అన్ని రిజిస్టర్డ్ ట్రేడ్ యూనియన్స్ అన్ని కలుపుకున్నాం. మన ఎన్నికలు, మన డిపార్ట్మెంట్లో ఎన్నికలు ఎప్పుడైనాయి? మీరు చాలా మంది పుట్టి ఉండరు, పదేళ్ళు పదిహేను
ముప్పై ముప్పై సంవత్సరాలు ముప్పై.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అయినాయి ఎన్నికలు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అయినాయి. అప్పుడు త్రీ ట్వంటీ సెవెన్కే లెవెన్ not four యూనియన్కే ఐదు వందల యాభై ఐదు ఓట్లు, ఐదు వందల యాభై నాలుగు ఓట్ల తేడా, అంతే తేడా.
కాబట్టి ఎన్నికలు ఎన్నాళ్ళైంది?
ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయినటువంటి వాడు ఇంకా గుర్తింపు సంఘం అని చెప్పుకుంటున్నాడు. మన దౌర్భాగ్యం అది, మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో దౌర్భాగ్యం అది. ఏం చేస్తారు? ఆర్టీసీలో ఎన్నికలు జరుగుతాయి, బీడీఎల్ ఎన్నికలు జరుగుతాయి, ఈసీఎల్ ఎన్నికలు జరుగుతాయి, జిహెచ్ఎంసీలో ఎన్నికలు జరుగుతాయి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మాత్రం ఎన్నికలు జరుగుతాయి. వీళ్ళందరూ గుర్తింపు సంఘం అని చెప్పి చెప్పుకుంటున్నారు. అందుకనే చెప్పాం మన సీఎండీ గారు, ప్రమోషన్ ఛానల్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా రిజిస్టర్డ్ యూనియన్లు ఏదైతే అందరినీ పిలిచి మాట్లాడాలి. ఎవరు ఇద్దరినో ముగ్గురినో మా తీసుకొచ్చి పిలిచి మాట్లాడతామంటే జాంతానే గొడవ చేస్తాం కిందకు వచ్చి. లేదు లేదు, అన్ని సంఘాలను పిలుస్తాం. అన్ని సంఘాలు అంటే ఎన్ని ఉన్నాయి సార్? పదిహేను పదహారు సంఘాలు ఉన్నాయి రిజిస్టర్డ్ ట్రేడ్ యూనియన్ గా రిజిస్టర్ అయిన సంఘాలు. అన్ని సంఘాలు పిలుచుకోండి, కానీ మమ్మల్ని పిలవాలి. సాయిల్ యూనియన్ ఉంది, నాగరాజ్ యూనియన్ ఉంది, సిఐటియు ఉంది, ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ ఉంది, ఇంకా చోట మాట ఇది ఏఐటీసీ ఉంది. అన్ని సంఘాలను పిలవండి, అన్ని సంఘాలు పిలిచి మాట్లాడండి, ఎవరి అభిప్రాయాలు తీసుకోండి. ఇది క్లియర్గా చెప్పేసి వచ్చాం. ప్రాసెస్ ఎప్పుడు మొదలు పెడతారన్నా గోవర్ధన్ మాట దగ్గరే ఘర్షణ జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ ప్రాసెస్ ఇవన్నీ కూడా మేము ఫిఫ్టీన్త్ లోపల కంప్లీట్, ఈ నెలాఖరు లోపల కంప్లీట్ చేస్తాం. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లో ఆర్టిజన్స్ యొక్క రోస్టర్లో మొత్తం తెప్పించుకుంటాం. ఫిఫ్టీన్త్ లోపల కంప్లీట్ చేసి నెలాఖరుకు ప్రమోషన్స్ ఇస్తాం అందుకని చెప్పి చెప్పారు. మళ్ళీ మళ్ళీ మా మేము ఎప్పుడు రావాలి సార్ అని అంటే ఫిఫ్టీన్త్ తర్వాత మేమే మిమ్మల్ని అందరినీ ఫోన్ చేసి పిలిపిస్తామని చెప్పి చెప్పారు. కన్వర్షన్ సంగతి ఏంటని అడిగాను. ఇది నా చేతుల్లో కాదు, మీరు ఇచ్చిన మెమోరాండం గవర్నమెంట్ రికమెండ్ చేస్తాను, ట్రాన్స్ఫర్ ద్వారా త్రూ ప్రాపర్ ఛానల్ రికమెండ్ చేస్తాను తప్ప నేను డైరెక్ట్ రాసే రైట్స్ కూడా నాకు లేవని చెప్పి చెప్పాను. ఇది సీఎండి దగ్గర జరిగినటువంటి చర్చకు సారాంశం. ఇక మన విషయం ఏం చేయాలి అనే దగ్గర చాలా చర్చలు జరిగినాయి. ఎంత చర్చలు జరగాలంటే అంత చర్చలు జరిగినాయి, కానీ ఒక అండర్స్టాండింగ్ మాత్రం రాలేకపోయారు. ఇప్పటికీ కూడా మీ అందరిలోనూ కామన్ అండర్స్టాండింగ్ ఉందని నేనైతే అనుకోవట్లేదు.
కామన్ అండర్స్టాండింగ్ లేదు.
కాబట్టి మనం అందరం కూడా ఎంత ఐక్యంగా ఉంటే అంత విజయం సాధిస్తాము. ఇది మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఐక్యత లేకుండా ఏది ఎవడూ సాధించలేదు ఇంతవరకు దేశంలోని, ప్రపంచంలోని, హిస్టరీలో కూడా కార్మిక వర్గంగా చెప్తున్నాను. అందుకోసమని సంఘాలు వేరు అవ్వచ్చు, నాయకులు వేరు కావచ్చు, జెండాలు వేరు కావచ్చు, కానీ మనకు కావాల్సింది ఏంటంటే యాజ్ ఏ సిఐటియుగా నా బాధ్యత, నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరూ నా నా కోసం తెలియనటువంటి వాళ్ళు, నా వాయిస్ విననటువంటి వాళ్ళు, నా నేచర్ ఏంటో తెలియనటువంటి వాళ్ళు ఎవ్వరూ ఉండరు. బహుశా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏ ఒక్కరు కూడా ఉండరు. మీరు మాట్లాడినప్పుడు చెప్పారు మేమంతా దీంట్లోంచి వచ్చింది, దీంట్లో వచ్చింది అన్నీ చూపించారు. కాబట్టి మేము సిఐటియుగా అనుకున్నదే ఈ రోజున అనుకోకుండానే ఈ సమావేశం జరుగుతుంది. అందరినీ కలుపుకుని ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడి ఆ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో కన్వర్షన్ సాధించే వరకు పోరాటం జరగాలి.
ఈ కన్వర్షన్ కోసం అంత గట్టిగా పోరాటం చేయాలి. అవసరమైతే అవసరమైతే మీ అందరికీ చాలా మందికి తెలియదు, కాంట్రాక్ట్ కార్మికులుగా మమ్మల్ని ఉన్న రోజుల్లో మిమ్మల్ని అందరిని అంటరాని వాళ్ళగా చూసేటోళ్ళు. నాగరాజు అంతేనా? అంటరాని సెక్షన్ ఆఫీసులో పోవడానికి కూడా మీకు ఎవరికి రైట్స్ ఉండే కాదు. సెక్షన్ ఆఫీసులో వెళ్ళి మీకు ఏఈతో మాట్లాడాలంటే మేము నేను వెళ్ళి ముఖ్యమంత్రితో మాట్లాడడం అంటే మీరు ఏఈతో మాట్లాడడం అంత ఆ రోజుల్లో. అక్కడి నుంచి ఈ రోజున ఎంతవరకు వచ్చారంటే ముఖ్యమంత్రితో మాట్లాడుతున్నారు, పవర్ మినిస్టర్తో మాట్లాడుతున్నారు, పోలీసులతో మాట్లాడుతున్నారు, బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు. నాయకులను నిలదీయడం తప్ప అన్ని చేస్తానన్నారు మీరు.
చేయాల్సింది వదిలిపెట్టే
నాయకులను నిలదీసే మగాడు ఒకే ఒక్కడు కలిసే నాకు నరేందర్. నాయకులను ఎప్పుడైతే మీరు అందరూ ప్రశ్నించగలిగినటువంటి శక్తి మీలో ఉందో అప్పుడు మాత్రమే ఉద్యమం విజయవంతం అవుతుంది, సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తాము. మొన్న భట్టి విక్రమార్క గారికి సన్మానం చేశారు, సంతోషం. సన్మానం చేయనివ్వండి, మనకేం అభ్యంతరం, పాలాభిషేకాలు చేయనివ్వండి. తెలంగాణలో ఉన్న బర్రెలు ఆవులు పాలని కొనుక్కొచ్చి ఇక్కడ సన్మానం చేయమని మనకేం అభ్యంతరం లేదు. చిన్నపిల్లలకి మిల్లు పాలు వదిలేస్తే చాలు మనకి. కానీ అక్కడ మాట్లాడినప్పుడు విషయం ఏంటంటే, సార్ మాకు ఏడు సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ రాలే, మేము ఇలాగే ఉన్నాము, మీరు వచ్చారు, ప్రమోషన్ ఇచ్చారు, చాలా సంతోషం. మా ఏఈలు మా అని ఒకరు, మా ఏఈలందరూ మీకు చాలా రుణపడి ఉంటారు ఒకరు, మా ఈ ఈలందరూ రుణపడి ఉంటారు ఒకరు, మా మహిళలందరూ రుణపడి ఉంటారని ఒకరు, ఇలాగే చెప్పారు తప్ప ఆర్టిజన్ కార్మికుల యొక్క కన్వర్షన్ సంగతి ఏంటంటే ఒక్క నాయకుడు అంటే ఒక్క నాయకుడు మాట్లాడలేరు. వీడియో తీయండి బయటికి, నేను చూపిస్తాను. ఎందుకు మాట్లాడలేదు? మీరందరూ ఏదో ఒక సంఘంలో ఉన్నారు కదా అక్కడ కూర్చున్న నాయకుల్లో, మీరలో చాలా మంది ఇక్కడ కూర్చున్నటువంటి కార్మికులే అక్కడ డిప్యూటీ సీఎం గారికి సన్మానం చేసినటువంటి యూనియన్ నాయకులు ఎవరైతే ఆ యూనియన్లో మీరు ఉన్నారా లేదా? మరి ఉన్నప్పుడు ఎందుకు ప్రశ్నించలేకపోయారు మీ నాయకత్వాన్ని మీరని చెప్పేసి నా ప్రశ్న. అదే నేను అనేది, ప్రశ్నించే తత్వం మనుషులు లేనంత కాలం బానిసల్లా బతుకుతాం. ఎందుకు ప్రశ్నించలేకపోయా? ఈ రోజు ఇక్కడికి వచ్చి గంతుగా గొంతు చూసుకుంటే అయిపోతుందా?
సార్, చిన్న చిన్న మాట అంత ఇందులో ప్రశ్నించారు. మీ డివిజన్ నాయకుడిని అడుగు పో, నన్ను అడగొద్దు నువ్వు.
మా డివిజన్ నాయకుడిని అడుగుతుంటే నువ్వెందుకు ఇక్కడ? మరి మా డివిజన్ నాయకుడిని ఎందుకు డిప్యూటీ సీఎం దగ్గర నువ్వు ఎందుకు తీసుకెళ్ళలే? నువ్వే ఎందుకు వెళ్ళావు? నా డివిజన్ నాయకుడిని తీసుకెళ్తే మా డివిజన్ నాయకుడిని అడుగుతా, నువ్వే వెళ్ళావు నా డివిజన్ నాయకుడిని ఎక్కడ ఉంచావు? నల్గొండలో ఉంచావు.
అది ఇప్పుడు నేను చెప్తాను అన్నప్పుడు స్టార్ట్ కావాలి, స్టార్ట్ అవ్వకపోతే ఇంతకంటే దుర్మార్గం కూడా ఏముండదు. అందుకోసం ఇటువంటి ప్రశ్నలు కూడా మనలో రావాలి. వచ్చినప్పుడే నాయకత్వం కూడా ఒళ్ళు దగ్గర. ఇక్కడ ఉన్న నాయకులందరూ అధ్యక్ష చేసుకోలేదు కాబట్టి మాకు కూడా చాలా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. మేము కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలంటే మీరు ప్రశ్నిస్తేనే మాకు ఒళ్ళు దగ్గర ఉంటుంది. లేదనుకుంటే నన్ను ప్రశ్నించేవాళ్ళు లేదనుకుంటే కేసీఆర్ బాబు అయిపోతాం మేము. అందుకోసం అట్లా ఉండకూడదు, ప్రశ్నించగలగాలి మనిషి అనేవాడు. కార్మికులు చాలా హక్కులు ఉన్నాయి, ప్రశ్నించేది కూడా ఒక హక్కే. కార్మికులు కార్మిక చట్టాల్లో ప్రశ్నించడం కూడా ఒక హక్కే. ఇది మనకు తెలియకపోతే ఎట్లా కార్మికులుగా ఉండి మనం? అందుకోసమని సరే జరిగింది జరిగిపోయింది, పాస్ట్ is past, వదిలేయండి దాన్ని. What next? ఈ రోజు ఈ సమావేశం ద్వారా మనం ఏం గుణపాఠం తీసుకుని బయటికి వెళ్ళాలి, ఇది మనకు ముందున్నటువంటి తక్షణ కర్తవ్యం. ఈ సమావేశంలోనే అన్ని ఫైనల్ అయిపోవాలి, ఇక నెక్స్ట్ సమావేశం ఉండకూడదని కూడా ఒకరిద్దరు మాట్లాడారు. అది కరెక్ట్ కాదు. మన యొక్క విజయం సాధించే వరకు సమావేశాలు జరగాలి, పోరాటాలు జరగాలి, విజయం సాధించాలి. కొన్నిసార్లు ఒడిదుడుకులు వస్తాయి, కింద పడతాం, మీద పడతాం, ఎన్ని ఉంటాయి, అన్ని ఉండాలి. అన్ని లేకపోతే అన్ని పూలబాట ఎందుకు ఉంటుంది, ముళ్ళబాట ఉంటుంది. సాయిలు ఎదుర్కోవాలి, ముళ్ళబాట ఎదుర్కోవట్లే. నాగరాజు ఎదుర్కోవాలి ముళ్ళబాట, పూలబాట మీద. అంటే వాళ్ళు ముళ్ళబాట ఎదుర్కొన్నారు, మీకు అదేం అర్థం కాలే కాబట్టి మీకు అంతా పూలబాటలా ఉన్నాయి. క్షోభ అనిపించింది వాళ్ళు, వాళ్ళు కదా క్షోభ అనిపించింది, అది మీకు పూలబాట కావచ్చు, ఈ రోజుకి అనుభవిస్తూనే ఉన్నారు. కాబట్టి పూలబాట ఉంటుంది, ముళ్ళబాట ఉంటుంది. మనం వెళ్ళేది ప్రతిదీ కూడా ముళ్ళబాట అనుకుని ప్రయాణం చేయాలి. పూలబాట వస్తే ఆనందించవచ్చు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే పోరాటం అనే దగ్గర చాలా ఒడిదుడుకులు వస్తాయి, అరెస్టులు ఉంటాయి, డిస్మిస్లు ఉంటాయి, సస్పెన్స్ ఉంటాయి, మెమోలు ఉంటాయి, పోలీసులు హరాస్మెంట్ ఉంటాయి. రాత్రి మూడు గంటలకు వచ్చి ఇంటి దగ్గర కూర్చుంటారు. నా ఇంటి దగ్గర పోలీసులు మూడు గంటలకి వచ్చి కూర్చుంటారు, ఏమనరు పాపం. మా కాలనీకి ఆ చివరకు వ్యాన్ ఉంటుందట, ఈ చివరకు ఒక వ్యాన్ ఉంటుందట. తెల్లారి లేచేసరికి ఐదున్నర ఆరు గంటలు స్టార్ట్ అయ్యి ఇంటికి చేస్తారు. ఎందుకు వస్తారని అంటే ఈ నాయకుడు గృహ గృహ నిర్బంధం అన్నా చేయాలి, లేదా తీసుకుని వెళ్ళి ఈసీఎల్ పోలీస్ స్టేషన్లోనే పెట్టాలి నన్ను. ఇది చేస్తూ ఉంటారు. అట్లా ఈ నాయకులకు ఉండదా? ఉంటది. నరేంద్రకి ఎన్ని కష్టాలు అనిపించాడో తెలుసుగా, నరేంద్ర పోలీసులు ఎట్లా వేటాడారో తెలుసు కదా ఈ మూడు రోజుల నుంచి. అందుకోసం ఇవన్నీ ఉంటాయి. ఎన్నున్నా ఇక్కడ నేను చెప్పబోయేది ఎన్నున్నా చివరి వరకు మన పోరాటం విజయమో వీర స్వర్గమో తేలే వరకు పోరాటం నిలబడే నాయకులు మనకు కావాలి ఈ రోజుని. బయట ఒక మాట లోపల ఒక మాట మాట్లాడే నాయకులు జాంతనే పనికి రారు. ఇది మనం స్పష్టంగా ఉండాలి. ఈ రోజున యాభై మూడు వేల మంది విద్యుత్ సంస్థలో ఉద్యోగులు, కార్మికులు, ఇంజనీర్లు ఉంటే పంతొమ్మిది వేల చిల్లర ఇరవై వేల మంది ఆర్టిస్టులు ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రాష్ట్రాన్ని స్తంభింపజేసే శక్తి మీలో ఉంది.
కంప్లీట్ చేయొచ్చు. ఇంకాస్త ఒక్క అడుగు ముందు వేసుకుని మన హృదయం దిల్ బహుత్ బడా అంటాం కదా, అట్లా కొంచెం దిల్ని పెద్ద చేసుకుని అన్మెన్ కార్మికులను కూడా కలుపుకోగలిగితే ఈ రాష్ట్రం ట్వంటీ ఫోర్ అవర్స్ చీకటి చేసే వదిలే సత్తా ఉంది. చేయలేము. ఎందుకు చేయలేమంటే రకరకాల కారణాలు, రకరకాల గ్రూపులు, రకరకాల విజన్స్ ఇవన్నీ ఉంటాయి. ఎన్నున్నా ఎజెండా మాత్రం ఒకటి అనే విషయం మాత్రం గుర్తుంచుకోండి. ఆర్టిజన్స్ కన్వర్షన్ ఏకైక లక్ష్యం. ఈ లక్ష్యం నుంచి ఎవరు కూడా బయటకు పోకూడదు. మనకి మనకు దునియా ఉండనివ్వండి. వీళ్ళందరూ ఆర్టిజన్స్ నుంచి కన్వర్షన్ అయిపోయిన తర్వాత, కన్వర్షన్ అయిపోయి ఏపీఎస్సీబీ రూల్స్ వచ్చిన తర్వాత ఎవరికి నచ్చిన యూనియన్లో వాళ్ళు ఉంటారు. యూనియన్ నచ్చిన యూనియన్లో ఉంటారు, నచ్చకపోతే ఉండరు. అప్పుడు వరకు వెళ్ళిన తర్వాత చూడొచ్చు ఆ సంగతి ఏంటనేది. కానీ ఇప్పుడు మట్టుకు మాత్రం ఇమీడియట్లీ మనం చేయాల్సింది ఒక భారీ పిలుపునివ్వాలి. మనం ఒక పిలుపునిచ్చి ఏదో ఒక ఏదో ఒక ఇట్లాంటి క్లోజర్ దాంట్లో కూర్చొని ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఫామ్ కావాలి. దానికి పేరు కూడా ఎట్లా ఉండాలి అనేది ఆ రోజు నిర్ణయం చేసి నా మనసులో ఉన్నటువంటి కోరిక కూడా ఒక విషయం చెప్తా. ఆర్టిజన్ కన్వర్షన్ సాధన కమిటీ జాయింట్ యాక్షన్ ఇది పెట్టి దీనికి మనం ఐదుగురితో ఆరుగురితో ఒక జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులను పెంచుకోవాలి. మళ్ళీ లంబా చౌడ ఓ మాకు మాకు పర్మనెంట్ ఉద్యోగులు జేఏసీ ఉంది. ఆ జేఏసీ మీటింగ్ నేను తక్కువ వెళ్తాను, ఎందుకంటే అక్కడ మాట్లాడే వాళ్ళు చాలా మంది ఏం మాట్లాడతారో అర్థం కాకుండా ఉంటారు. అట్లా కాకుండా మన అది అది కాదు, నేను నేను పెట్టిన పేరే మీకు అర్థం కాలే.
వాళ్ళు ఎక్కడో మోసం చేస్తారు సార్, వాళ్ళు ఏం చేస్తారు?
ఆర్టిజన్స్ కన్వర్షన్ సాధన సమితి అను కమిటీ అని జాయింట్ యాక్షన్ కమిటీ పెట్టుకుని దీంట్లో ఐదు మందితో ఆరు మందితో మనం పోస్టులు వేసుకుని చైర్మన్ కన్వీనర్ ఇట్లా చేసుకుని అక్కడి నుంచి మనం మీడియాకు ప్రకటించి తక్షణమే తీసుకొచ్చి ట్రాన్స్కో సీఎండీకి, జెన్కో సీఎండీకి, ఎన్పీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ సీఎండీకి లెటర్లు ఇచ్చి మా జాయింట్ యాక్షన్ కమిటీ ఇందుకు ఆవిర్భవించింది, ఈ రోజు పలానా రోజున పురుడు పోసుకుంది, ఈ బిడ్డను జాగ్రత్తగా పెంచి పోషించే బాధ్యత మాది, ఈ విషయంలో మీ మీదకి అవసరమైతే యుద్ధం కూడా చేయడానికి సిద్ధపడ్డారు. మా మాటగా మా మాటగా మా జాయింట్ యాక్షన్ కమిటీ మాటగా మీరు పవర్ మినిస్టర్ గారికి చెప్పండి, ముఖ్యమంత్రి గారికి చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతినిధిగా మీరు చెప్పండి అని చెప్పి మనం సందేశం పంపించాల్సినటువంటి అవసరం మనకు వస్తుంది. ఇంతకంటే మంచి తరుణం మరలా రాదు మనకే. రేవంత్ రెడ్డి గారు, మీలో చాలా మంది కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉంటే ఉండదు, రేవంత్ రెడ్డి అంటే అభిమానులు ఉంటే ఉండొచ్చు, చాలా మంది కేసీఆర్ అభిమానులు ఉండొచ్చు, కొంతమంది బీజేపీ అభిమానులు ఉంటే ఉండండి. పొలిటికల్ సినారియో అది వేరు, దానికి వదిలేయండి. రేవంత్ రెడ్డి కూడా ముదిరిపోతే రేవంత్ రెడ్డి కూడా మన కేసీఆర్ లాగా ముదిరిపోతే కేసీఆర్ కంటే కూడా దుర్మార్గంగా రోడ్డుకు నేలకు ముక్కులేసి నలుపుతాడు. ఇది కూడా గుర్తించుకోవాలి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మనం శంకించట్లే, ప్రభుత్వం మారింది సంతోషం, కానీ రేవంత్ రెడ్డి కూడా అంత ఈజీగా ఏమి ఒప్పుకునే మనిషి కాదు. హెడ్ స్ట్రాంగ్ మనిషి రేవంత్ రెడ్డి అనే క్యాండిడేట్, హెడ్ స్ట్రాంగ్ మనిషి. ఆ హెడ్ స్ట్రాంగ్ మనిషిని మనం ఇప్పటి నుంచే మనం చేయకపోతే మనం తర్వాత ఏమి చేయడానికి ఏమీ ఉండదు. ఇప్పటికే ఇరవై మూడు వేల ఆరు వందల అరవై ఏడు మందిలో పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఏడు మంది మిగిలారు. మిగిలిన వాళ్ళందరూ కొంతమంది జేఎల్ఎంలో అయ్యారు, కొంతమంది రిటైర్డ్ అయ్యారు, కొంతమంది యాక్సిడెంట్ చనిపోయారు. రకరకాల కారణాలతో పంతొమ్మిది వేలు రెండు ఇరవై వేలు మిగిలాం. ఈ ఇరవై వేలు స్ట్రెంత్ కంటే రేపు ఇంకొక నాలుగైదు సంవత్సరాలు ఆగితే అది పదిహేను వేలకు పద పద్దెనిమిది వేలకు వస్తారు. కాబట్టి మనం వెంటనే స్పందించాలి. వెంటనే మన ఉద్యమాన్ని మామూలుగా నడపకాదు, చాలా స్పీడ్గా నడిపించాలి. బుల్లెట్ ట్రైన్ అంత స్పీడ్గా నడిపించగల సత్తా మనకు ఉండాలి. ఆ రకంగా మనందరం కూడా ముందుకెళ్ళడానికి సిద్ధపడాలి. నేను చెప్పినటువంటి ఈ ప్రతిపాదన మీద భిన్నాభిప్రాయాలు ఉంటే కనుక మాట్లాడండి, లేదనుకుంటే ఒక ఇక్కడ ఉన్నటువంటి పది పదిహేను మంది ముఖ్యులు కూర్చొని పలానా రోజున పలానా దగ్గర మీటింగ్ పెట్టి ఆ రోజున జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయొచ్చు అని చెప్పేసి నిర్ణయం చేసుకోవచ్చు. జాయింట్ యాక్షన్ కమిటీ కూడా ఆర్టిజన్స్ కన్వర్షన్ పేరు గుర్తుంచుకోండి. మళ్ళా మళ్ళా ఇదంతా అన్నారు కన్వర్షన్ అన్నా ఏపీఎస్సీ రూల్స్ అన్న ఒకటే. ఏపీఎస్సీ కన్వర్షన్ వస్తే ఏపీఎస్సీ రూల్స్ వస్తాయి. కాబట్టి అట్లాంటి పేరు పెట్టుకుని ముందుకు వెళ్ళడానికి మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. ఈ పోరాటంలో, ఈ ఆర్టిజన్ కన్వర్షన్ పోరాటంలో సిఐటియుగా మాదో పెద్ద నేషనల్ ట్రేడ్ యూనియన్, పొలిటికల్ గా కొట్లాడగలుగుతాం, రాజకీయంగా కొట్లాడగలుగుతాం, డైరెక్ట్ ఫైట్ సిద్ధపడతాం, దేనికైనా సిద్ధపడతాం. మీ అందరికీ తెలుసు కదా. కాంట్రాక్ట్ కార్మికులకి కనీసం కనీస వేతనాలు ఇవ్వడం లేదనేది, కనీస వేతనాలు ఇవ్వడం లేదనే దాని మీద నేను ఏడు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేశాను. మన నాగరాజు బాగా తెలుసా. అటువంటి కనీస వేతనాలు జీవో వచ్చింది, జీవో నెంబర్ సిక్స్ అనుకుంటా. ఆ తర్వాత పిఎఫ్ ఈఎస్ఐ కోసం పోరాటం కరపత్రాలు అయితే నన్ను చూసి నవ్వారు చాలా మంది. ఈ అడ్డ మీద కూలీల కంటే ఏనో ఎన్నో ఏళ్ళకి పిఎఫ్ ఈఎస్ఐ ఏంటి సార్ నీకు ధమాకు ఉందా అన్నారు. కూకట్పల్లి సబ్ స్టేషన్లో అయితే నాకు కూర్చోబెట్టి క్లాస్ కూడా పీకడు ఒకరు ఉన్నట్టు నాయకుడు. నేను సాధించి తీరుతాను, నా కార్మిక చట్టాలు నీకంటే ఎక్కువ తెలుసని చెప్పి కామ్రేడ్ సుధా భాస్కర్ తోటి మాట్లాడుకుని శ్రీనివాసరెడ్డి అనే బల్కంపేట సబ్ స్టేషన్ లో ఉన్న ఆపరేటర్ తోటి మూడు వందల కిలోమీటర్ల పద్నాలుగు రోజులు పాదయాత్ర చేశాను నేను ఇదే హైదరాబాద్ లో
రెండు వేల ఆరు రెండు వేల ఆరు రిక్రూట్మెంట్ ముందు మేము దానికి బాధ్యులు నేనే.
రెండు వేల ఆరులో
రెండు వేల ఈపీఎఫ్ లేకపోతే అప్పుడు రాలేదు. నేను ఆ రోజు రిక్రూట్మెంట్ లో పోల్ క్లైంబింగ్ ఫెయిల్.
రెండు వేల ఆరులో నోటిఫికేషన్ ఇచ్చి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో పబ్లిక్ నోటిఫికేషన్ ఇచ్చి బయట వాళ్ళతో రిక్రూట్మెంట్ చేస్తానంటే కూడా సుధాభాస్కర్ డైరెక్ట్ గా నిరాహార దీక్ష కూర్చుని విప్లవ దగ్గర విద్యుత్ శాఖ మంత్రి షబ్బీర్ అలీ గారు కూర్చుని ఆ పాత నోటిఫికేషన్ రద్దు చేపించి కాంట్రాక్ట్ కార్మికులకే ఉద్యోగాలు ఇవ్వాలనే దాని మీద ఏడు వేల నూట పద్నాలుగు కోట్లు మన కాంట్రాక్ట్ కార్మికులకు ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఒకసారి పోరాటం చేస్తే ఎంత ఇబ్బంది ఉండదు.
ఈపీఎఫ్ ఉన్న ఫోన్ ఎక్కాడు.
కాబట్టి నా మాటల్లో కొంతమందికి ఇబ్బంది కలగవచ్చు, కొంతమందికి మంచిగా ఉండొచ్చు. ఏమైనా ఈ పద్ధతిలో మనం ఈ ఈ మార్గంలో మనం పోరాటం చేస్తే కన్వర్షన్ ఏంటి, దాని బాబు కూడా దిగి వస్తుందని ఆ రకంగా మనం అందరం ఐక్యంగా ఉండి ఒక జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో మన కన్వర్షన్ సాధించుకోవటం మీరందరూ సహకరించండి. నాయకత్వంగా మేము కూడా మీకు పూర్తిగా సహకరిస్తామని చెప్పి తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.